మనకు జనగామ నుండి 10 కిలోమీటర్ల రేడియస్, జనగామ జిల్లా, జనగామ మండలం, జనగామ రిజిస్ట్రేషన్ అండి సైట్ ఇది. జనగామకు ఒక 10 కిలోమీటర్ల రేడియస్లో 10-12 లోపే వస్తుంది, 10-12 మధ్యలో ఉంటుంది డిస్టెన్స్. ఇది మొత్తం పెద్ద కెనాల్. మనకు BT road just 1 kilometre, double road కూడా అంతే ఉంటుంది. 100 ఫీట్ రోడ్డు కూడా 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. విలేజ్ బీటీ రోడ్డు కూడా 1 కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది. మన కంప్లీట్ గవర్నమెంట్ రోడ్ అండి ఇది. ఈ ఎడ్జ్లో ఇది కోళ్ళ ఫాము, ఈ ఎడ్జ్లో అక్కడ నుండి ఇప్పుడు ఆ ముందు నుంచి కారు ముందు నుంచి ఇట్లా స్ట్రైట్గా బీడు ఉంది. ఇదంతా 3 ఎకరాల సైట్ ఇది. ఇటు మొత్తం పొలాలు ఉన్నాయి కానీ ప్యూర్ రెడ్ సాయిల్ ఉంది. ఇది సైటు కంప్లీట్గా బీడు ఉందండి. ఇందులో అయితే ఏం చేయలేదు, వర్క్ అయితే ఉంది. రేటు కూడా కొంచెం తగ్గుతుంది. మనకు జనగామ నుండి 10 కిలోమీటర్ల రేడియస్, జనగామ జిల్లా, జనగామ మండలం, జనగామ రిజిస్ట్రేషన్ అండి సైట్ ఇది. ఈ బీడు మొత్తం అన్నట్టు. ఇది మనకు ఏం లేదు, సాగు చేసుకోనికి అనుకూలంగా ప్లేసే. చిన్న చిన్న రౌతు ఆడోటి ఆడోటి ఉంది, తీసుకోవాలి. మళ్ళీ కోళ్ళ ఫామ్ వెనకాల మొత్తం వస్తుంది. పిచ్చి మొక్కలు అంతే ఏం లేదు, చిన్న చిన్న రౌతులు అంటే తీసేసుకోవాలి. అది బౌండరీస్లో ఇట్లా వాళ్ళ కూడా పెట్టుకోవచ్చు మనకు. ఇప్పుడు ఇదే బౌండరీ, ఈ ఎండిపోయిన చెట్టు అవతల నుండి అట్నే స్ట్రైట్గా ఆ పచ్చ పచ్చ చెట్ల లోపల దాకా వస్తుంది. మొత్తం 3 ఎకరాల సైట్ ఇది. టైటిల్ పరంగా క్లియర్ అండి. దీనికి గవర్నమెంట్కి సంబంధించిన అన్ని స్కీమ్స్ ఎలిజిబుల్ అండి సైట్ ఇది. ఇలాగ స్ట్రేట్ వస్తుంది ఇట్లా. ఇది కోళ్ళ ఫామ్ పెట్టుకోవాలనుకున్నా, లేదంటే ఎనీ ఇండస్ట్రీకే కానీ తోటలకే కానీ దేనికంటే దానికి బాగుంటుందండి సైటు.